హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ మేము ఉండాలి. ఈరోజు మనం sorakayacurry చూపిస్తానండి. సింపుల్గా, టేస్టీగా, హెల్తీగా. సొరకాయ ముక్కలు కట్ చేసుకున్నానండి. కరివేపాకు, ఎండుమిర్చి, ఇవి ఎల్లిగడ్డ, ఆనియన్స్, పచ్చిమిర్చి. ఎల్లిగడ్డ అయితే బాగానే పట్టిద్దండి. సింపుల్గా కొంచెం బెల్లం కూడా వేసుకుంటామండి. ఎలా చేద్దామో ప్రిపేర్ చేసుకుందాం, చూద్దాం రండి. ఎక్కువ ఆయిల్ పట్టదండి. నేను చూపించే ఆయిల్, మసాలాలు, సాల్ట్, కారాలన్నీ తక్కువ. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, ఎల్లిగడ్డ అండి. ఆనియన్స్ వేసుకుందామండి. పసుపు వేసుకుందామండి. ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పేస్తానండి. ప్రాసెస్ అయితే ఇంతే, పిల్లలకి బాక్స్ లేట్ అవుతుందని. తొందరగా మగ్గుతాయండి. రాక్ సాల్ట్, మనం కట్ చేసుకున్న సొరకాయ ముక్కలు కూడా వేసేసుకుందామండి. ఇట్లా ప్లేట్ పెట్టేసుకుందామండి. వాటర్ ఏం పొయ్యొద్దు, ఇట్లాగే మగ్గిపోవాలండి. ప్లేట్ పెట్టేసి ఇట్లా వాటర్ ఏం పొయ్యొద్దండి. మనం వేసిన సాల్ట్ వీటితోనే సొరకాయలో కూడా కొద్దిగా వాటర్ ఉంటాయి కదండి, ఇట్లాగే మగ్గిపోతుంది. ప్లేట్ పెట్టేసుకుందామండి. చూద్దామండి.
వర్షం పడుతుంది, వాకింగ్కి వెళ్ళి వచ్చారు, లేట్ అయిందండి పిల్లలకి బాక్స్తో. చూసారా ఎంత వాటర్ వచ్చిందో. లేత సొరకాయ లేత సొరకాయ అండి, ఊర్లో ఉంటుంది కదా రౌండ్గా, ఆ టైప్ అండి. చాలా వాటర్ వస్తున్నాయి, అందుకే వాటర్ ఏం పోయొద్దు, ఇట్లాగే మగ్గిపోవాలండి. ఇప్పుడు కొంచెం కారం వేసుకుందాం. ఈ పచ్చిమిరపకాయలన్నీ మా వారికి వెళ్తాయండి. ఆవకాయ పచ్చట్లో ఆవకాయ పచ్చట్లోనేమో ఏంటి ఎల్లిగడ్డ నాకు రాదు. ఈ కర్రీస్లో కూడా పచ్చిమిర్చి కూడా కారం వేసాం కదండి, ఇలా తిప్పుకుందాం. ఈ పచ్చిమిర్చి ఎండుమిర్చి అన్నీ మా వారికి వెళ్తే నన్ను తిట్టిస్తాకి. ఆవకాయ పచ్చడిలోనేమో ఎల్లిగడ్డ రాదు, కర్రీస్లోనేమో పచ్చిమిర్చి రాదు. ఇట్లా అండి, వాటర్ ఏమి వేయొద్దు. ప్లేట్ పెట్టేసుకుందాం. ఒక స్పూన్ ధనియాల పౌడర్ వేసుకున్నామండి. మనం మెంతులు కూడా వేసాము, అప్పుడు స్లిప్ చేసే స్లిప్ అయిందండి వీడియో. ఒక స్పూన్ మెంతులు వేసుకోండి. పులుసు కూరలు దేంట్లో అయినా కానీ మెంతులు వేసుకోండి అండి. బెల్లం అండి. పిల్లలకి బాక్స్కి టైం అయిపోతుందండి. సేమ్ ఇంతే ఫస్ట్ అయితే, కాకపోతే కొంచెం చెప్పటం అర్థమయ్యేలాగా చెప్పటమే కొంచెం స్పీడ్గా చెప్పేసాను. దీంట్లో కాంబినేషన్ అండి, ఇది మొత్తం ఎగిరిపోవాలి. మనము ఛానల్లో చేసాం కదండి నల్లకారం, అది చిన్న బాక్స్లో పెడతాను, ఈ కర్రీ పెడతానండి. ఇట్లా సొరకాయ కొంచెం పెద్ద పెద్ద పీసులుగానే కట్ చేసుకోండి. ఈ వాటర్ అన్నీ ఎగిరిపోవాలండి, ఎందుకంటే పిల్లలకి బాక్స్లో ఇబ్బంది అవ్వకూడదు. ప్లేట్ పెట్టేసుకుని టూ మినిట్స్ టూ మినిట్స్ కాదు కానీ ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూద్దామండి, మీడియంలో పెట్టుకుని. అండి స్మెల్ అయితే చాలా బాగుందండి. చూడండి నీళ్ళు మొత్తం ఎగిరిపోయినాయి. ఇట్లా ఇప్పుడు కొంచెం కొత్తిమీర అండి. ఇంతేనండి, స్టవ్ కట్టేసుకుందాం.
సరింగ్ బౌల్లో కూడా తీయట్లేదండి, డైరెక్ట్గా ఆరబెట్టేసి పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టాలండి. బస్సు ఒక టూ మినిట్స్ లేట్ అయినా కానీ ఫైవ్ మినిట్స్ లేట్ అయినా కానీ వెళ్ళిపోద్దండి. ఇట్లాగే సొరకాయ ముక్కలు ఇట్లా కట్ చేసుకోండి అండి. సింపుల్గా, టేస్టీగా, హెల్తీగా. మనం ఏమో మసాలాలు ఏమి వేయలేదండి. ఒక స్పూన్ తొట్టి ధనియాల పౌడర్ వేసాము. పులుసు కూర ఏ కూరలో అయినా కానండి ఒక స్పూన్ ధనియా మెంతులు వేసుకోండి, సూపర్గా ఉంటుంది మెంతులు వేస్తే. ఇట్లా కొంచెం లాస్ట్లో కొత్తిమీర వేసుకున్నానండి. ఇంతేనండి. చెప్పటం కొంచెం స్పీడ్గా చెప్పేసాను కానండి, అంటే టైం అయిపోతుందని. ఇక ప్రాసెస్ మట్టుకి ఇంతేనండి. సింపుల్గా, హెల్తీగా, టేస్టీగా sorakayacurry మీరు కూడా ఇలాగే చేసుకోండి. India telugu ruchulu subscribe చేసుకోండి అండి. చూసిన వాళ్ళందరూ కంపల్సరీ లైక్ చేయండి అండి, లైక్ చేయట్లేదు. అలాగే లైవ్ కూడా రండి. India telugu ruchulu. ఉంటానండి, బాయ్.